మరియు మన ఉమ్మడి జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు బుట్టి శ్యామ్ యాదవ్ అన్న గారికి, మరి బీసీ రాజకీయ పోరాట సమితి కోట్ల వాసుదేవ గారికి, మరి కళా బృందానికి, అన్న మాదిగ దండోర రాష్ట్ర నాయకులు కుమారన్న గారికి, మరి కళా బృందానికి, సైకిల్ యాత్రలో నిర్విరామంగా 8 రోజులు ఈ సమాజాన్ని చైతన్యం చేస్తున్న ప్రతి ఒక్క బీసీ బిడ్డకు, పర్వతగిరి మేధావులకు, విద్యావంతులకు, పర్వతగిరి మండల ప్రజలకందరికీ బీసీ ఉద్యమ వందనాలు. ఇవాళ సైకిల్ యాత్ర చేస్తున్నామంటే మరి బీసీలకు ఇవాళ ఆత్మగౌరవమైన రాజ్యాధికారమే అంతిమ పోరాటంగా చైతన్యం చేయడమే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క రాజ్యాంగం అందించి ఇవాళ ఒక పండుగ చేసుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన సెంటర్లో 6 అడుగుల విగ్రహమై ఈ ఏలు పైకి పెట్టి రాజ్యాంగాన్ని పట్టుకొని చూపెడుతున్నాడు. అంటే ఆ భారత రాజ్యాంగం ఆధారంగా పరిపాలన జరుగుతున్నదంటే ఆ పాలకులను ఎన్నుకుంటున్న ప్రజలు మరి ఇక్కడ కూర్చున్న పర్వతగిరి ప్రజలు, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అంటే ఈ దేశ మూలవాసులు. చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు. మరి ఇక్కడ ఈ వేదిక మీద రచ్చబండ కాడ రాత్రిపూట కానీ ఉదయం పూట కానీ కూర్చొని చర్చ జరుగుతుంది అంటే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు. మరి ఇక్కడ అగ్రకులపులు ఉన్నారు, ఒక్కసారి మీ పక్కన అడగండి, ఎవరన్నా ఉన్నారు చూడండి, ఉంటే నన్ను పట్టుకోండి. వాళ్ళు ఎక్కడ ఉంటారంటే పార్లమెంట్లో ఉంటారు, వాళ్ళు అసెంబ్లీలో ఉంటారు. మరి వాళ్ళ ఓట్లేస్తున్న ప్రజలు వీళ్ళందరూ ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నారు. మరి ప్రజలను మనం చైతన్యం చేసుకోవాల్సిన ధర్మం, బాధ్యత మన మీద. ఆ అప్పులు తీసుకొచ్చి ఉన్న ఎకరం అరెకరం అమ్మి కార్పొరేట్ దవాఖానలో పైసలు కట్టి మన పానం బాగు చేసుకుంటామా? చేసుకుంటే చేసుకుంటాం, లేకపోతే మన చేతిలో చచ్చిపోతాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మొన్న జరిగిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ దానివల్ల బీసీ విద్యార్థులకు, నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. 35-40 మార్కులు వచ్చిన ఓసీలు అంటే ఎవరు? ఓసీలు అంటే ఎక్కడోలో కాదు, బాపన, కమ్మ, రెడ్డి, వెలమ, అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళు, ముఖ్యమంత్రులు, పార్లమెంట్లో ఉన్న ప్రధానులు. మరి వాళ్ళ పిల్లలకు 35-40 మార్కులు వస్తేనో ఉద్యోగం వచ్చింది. మరి ఇక్కడ కూర్చున్న పిల్లలకు 70 మార్కులు వచ్చినా, 80 మార్కులు వచ్చిన పిల్లలకు ఉద్యోగాలు రాలేదంటే మన ముందే జరిగింది కదా నెల కింద టీచర్ ఉద్యోగాలల్లా. మరి మన పిల్లలకు ఉద్యోగాలు రాకపోతే మనం ఎకరం 2 ఎకరాలు అమ్ముకొని అప్పులు తెచ్చి పిల్లలను కార్పొరేట్ స్కూల్లో చదివిస్తే వాళ్ళకు ఉద్యోగం రాకపోతే ఒక తరమే వెనుకపోతుంది. వాళ్ళు ఏం చేస్తారు? అంత చదువుకున్న వచ్చి పొలం దున్నుతారా? దున్నుదామంటే అప్పు ఇచ్చినోడు గుంజుకపోతాడు, వాడికి వంగబడి దున్నరాదు, ఎందుకంటే చదువుకున్నాడు కదా. అందుకే మనమైనా ఈ వయసులో మన పిల్లల బతుకులు మారాలంటే రేపటి తరం నిలబడాలంటే ఆ ఓటును ఆత్మగౌరవంగా భావించుకోవాలి. ఆ ఓటు ఉంటేనే మన వాడకు రోడ్డు వచ్చింది, కరెంట్ వచ్చింది, వైద్యం వచ్చింది, విద్య వచ్చింది, బియ్యం వస్తున్నాయి, ఆరోగ్యశ్రీ వచ్చింది. 5 ఏళ్లకు ఒకసారి ఆధిపత్య వర్గము కమ్మ, రెడ్డి, వెలమ మన ఇంటికి వచ్చి రెండు చేతుల దండం పెట్టి, అయ్యా మీ ఓటేయండి, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటా అన్నారా లేదా ఒక్కసారి ప్రజలారా మీరు చెప్పుకోండి. 5 ఏళ్ళు మీరు ఓటేసినాక 5 నిమిషాల తర్వాత వాడు గెలిచి అక్కడ కూర్చుంటాడు. మీరు పడిగాల్పులు కలిసి పొద్దున్న నుంచి రాత్రి వరకు వాళ్ళ గేట్ల ముందు నిలబడతారు ఇట్లనే చేతులు కట్టుకొని. ఇది నిజమా కాదు? అధికారంలో ఉన్న, ప్రభుత్వంలో ఉన్న.